పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, కొంచెం దగ్గర రా. క్లోజప్ వాళ్ళ హెడ్లు మాత్రం. ఇక్కడ సమావేశానికి ముఖ్య కారణం ఏమంటే, కాకరవాడ చిన్న వెంకటస్వామి అని తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్లో ఎక్కువ శాతం అగ్ర కులాలకు చెందిన వారు వేశారు. వారితో పాటు మన దళిత కులానికి చెందిన వ్యక్తి కూడా నామినేషన్ వేయడం జరిగింది. అందుకు ఆయన నామినేషన్ పరిశీలించి ఆయన చేసిన పార్టీకి చేసిన కార్యక్రమాలు, ఆయన పార్టీలో కష్టపడి విద్యావంతుడై ఆయన ఎంతో ఉన్నత స్థాయికి పోవాల్సిన వ్యక్తి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి కొంచెం ధనాన్ని కూడా పోగొట్టుకోవడం జరిగింది. అధిష్టాన వర్గం అనగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 1, 1995లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఆయన ఎంతో మందికి సాయం చేస్తూ వచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన నమ్ముకునే వ్యక్తులకు. అంటే ఉదాహరణకు గవర్నర్ కృష్ణకాంత్ను ఉపరాష్ట్రపతిని చేసినాడు. అమలాపురం ఎంపీ అయిన గంటి మోహన్ చంద్ర బాలయోగిని
స్పీకర్.
లోక్సభ స్పీకర్గా చేసినాడు. ఇప్పుడు కూడా ఎర్రంనాయుడు తనయుని, అచ్చెన్నాయుడు తనయుని ఆయనను కూడా మంత్రిని చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన ఘనకార్యాలు ఎన్నో ఎన్నెన్నో. కాకపోతే పార్టీని నమ్ముకునే వ్యక్తికి సహాయం చేసే మనస్తత్వం నారా చంద్రబాబు నాయుడు గారిది. అందుకే ఆయనను విన్నవించుకుంటున్నాం సవినయంగా. అయ్యా, కాకరవాడ చిన్న వెంకటస్వామి అనే మా దళితుడు ఎంతో కష్టపడినాడు. నందికొట్కూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేసినాడు. ఇప్పుడు ప్రస్తుతము అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం ఇన్ఛార్జి కూడా పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయన సేవలను మీరు దయతో ప్రేమతో గుర్తించండి. ఈ యొక్క అవకాశము మళ్ళీ మళ్ళీ రాదు. నామినేషన్ చేసినాడు కాబట్టి ఒక దళితుడు అగ్రకులాలతో పాటు ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి కాకరవాడ చిన్న వెంకటస్వామికి జిల్లా అధ్యక్ష పదవి, నంద్యాల జిల్లా అధ్యక్ష పదవిని ఇవ్వాలని కూడా సవినయంగా కోరుతున్నాము. కాబట్టి మేమేం ధర్నాలు చేయలేదు, రాస్తారోకోలు చేయడం లేదు. మేము విన్నవించుకుంటున్నాం. మా విన్నపాన్ని ప్రేమతో అంగీకరించి తమరు నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవికి కాకరవాడ చిన్న వెంకటస్వామి అనే వ్యక్తిని, అనే నాయకుణ్ణి మీరు అపాయింట్మెంట్ చేస్తారని ఆశిస్తూ ఇక్కడ వచ్చిన వక్తలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు బోధనం బాలనాగన్న. నేను తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మాట్లాడు.
కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆది నుంచి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం నందికొట్కూరు నియోజకవర్గంలో అహర్నిశలు కృషి చేసినటువంటి మహానుభావుడు కాకరవాడ చిన్న వెంకటస్వామికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి దళితులకు సముచిత న్యాయం కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని సవినయంగా వారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మా దళిత బిడ్డకు మీరు నంద్యాల జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి ఈ నంద్యాల జిల్లాలో మొట్టమొదటిగా దళిత బిడ్డకు ఇచ్చినటువంటి గొప్ప గౌరవం, కృతజ్ఞత మీకే దక్కుతుంది. కనుక ఎంతో విద్యావంతుడు, ఆయన ప్రొఫెసర్ పదవిని త్యాగం చేసి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి కాకరవాడ చిన్న వెంకటస్వామికి నంద్యాల జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాం.